నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్, ఎవరైతే అద్భుతంగా మాట్లాడగలుగుతారో లక్షల మంది, వందల మంది, వేల మంది ముందు ఎవరి మాట అయితే మాటే మంత్రంగా ఉంటుందో వాళ్ళ గురించి తెలుసుకుందాము. దీనికి సంబంధించిన కొన్ని రూల్స్ నేను ఇక్కడ రైట్ సైడ్ ఇచ్చాను, గమనించండి. ఏంటంటే మనకి మాట అంటే రెండో భావం అన్నమాట. రెండో భావాధిపతి మాట కారకుడు కాబట్టి ఆ రెండో భావాధిపతి కనుక మన లగ్నం ప్రకారము ఆధిపత్య శుభులతో కలిసి కేంద్ర కోణ స్థానాల్లోనే ఉండాలి, లేదంటే రెండో భావాధిపతి ఉచ్చలో ఉన్నా ఉండాలి. ఓకే, కర్కాటక లగ్నం తీసుకుందాము మన ఎగ్జాంపుల్ కోసము. కర్కాటక లగ్నానికి లగ్నాధిపతి చంద్రుడు కాబట్టి లగ్నానికి శుభులు ఎవరు అవుతారు? లగ్నాధిపతి చంద్రుడే శుభుడు అవుతాడు ఫస్ట్. తర్వాత పంచమాధిపతి కుజుడు, తర్వాత భాగ్యాధిపతి గురువు, తర్వాత కేతువు. సో ఈ నలుగురు శుభులు అన్నమాట. సో రెండో భావాధిపతి ఎవరు ఈ లగ్నానికి? రవి కదా, ఎందుకంటే సింహరాశికి అధిపతి రవి కదా. ఆ రవి ఎక్కడ ఉండాలి? కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉండాలి, లేదంటే రవి ఉచ్చులో ఉండాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కర్కాటక లగ్నానికి సంబంధించి రవి కనుక మేషంలో ఉంటే ఆ వ్యక్తి అద్భుతమైన మాటలు చెప్పేవాడు, ఒక మాటల మాంత్రికుడు అని మనం చెప్పొచ్చు అనమాట. ఇదే కర్కాటక లగ్నానికి రవి గనక ఇది 1, తర్వాత 2. ఇప్పుడు కేంద్ర స్థానాలు అంటే 1, తర్వాత 4, 7, 10 కేంద్ర స్థానాలు. కోణ స్థానాలు అంటే 1, 5, 9. కాబట్టి వీటిలో ఎక్కడైనా సరే అంటే 1లో కానీ, 4లో కానీ, 5లో కానీ, 7లో కానీ, 9లో కానీ, 10లో కానీ రవి ఉన్నా కూడా ఉచ్చ కాకుండా అప్పుడు కూడా ఆ వ్యక్తి మాటల మాంత్రికుడు అని చెప్పచ్చు అనమాట మనం. కాబట్టి మీకు కనుక వీడియో విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, అదే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఓం.